తిరువురు లక్ష్మీపురం గ్రామంలోని ఆర్ఎస్ఎస్ స్విమ్మింగ్ పూల్ నందు స్విమ్మింగ్ పోటీలు నిర్వహించారు కోచ్ వి వాసు నిర్వాహకులు రాజా ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఈత పోటీలు సమ్మర్ హాలిడేస్ లో ఈత కోసం వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపడాన్ని నింపిందన్నారు డిప్యూటీ కలెక్టర్ జి బాలకృష్ణ రెడ్డి అన్నారు విద్యార్థుల్లో నైపుణ్యాన్ని గుర్తించి పోటీల్లో పాల్గొనేలా తీర్చిదిద్దిన కోచ్ వాసును తల్లిదండ్రులు ప్రత్యేకంగా అభినందించారు స్విమ్మింగ్ ద్వారా శారీరకంగా ఇటు మానసికంగా దృఢంగా ఉండటమే కాకుండా ప్రమాదాల నుండి కాపాడుకుని మరొకరికి సాయం తిరువూరు లాంటి వెనుకబడిన ప్రాంతాల్లో స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసి ఇక్కడ నుండే క్రీడలకు విద్యార్థులను ప్రోత్సహించడం అభినందనీయమని తిరువురు మున్సిపల్ కమిషనర్ జి లోవరాజు పేర్కొన్నారు వివిధ విభాగాల్లో నిర్వహించిన పోటీల్లో విజేతగా నిలిచిన వారికి కప్తో పాటు సర్టిఫికెట్ ప్రైజ్ మనీ అందించారు అసలు దానికి మూల కారణం ఏంటంటే ఒక గురువు అనేవాడు ప్రతిదానికి ఉండాలి గురువు లేని విద్య ఇప్పుడు కూడా రాణించదు సో ఎప్పుడైతే మీ గురువుని ఎంటర్ చేశారో మీరు స్పోర్ట్స్ ఫీల్ వచ్చింది దాంట్లో గేమ్స్ పెట్టాలి దాంట్లో అందరినీ కాంపిటీషన్ లో తీసుకోవాలని చెప్పు చేస్తుండదు కాబట్టి ఎప్పుడు కూడా ఒక కోచ్ అనేవాడు దానికి ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి తెలుగు ఎక్కడో మారుమూలు ఉందనుకుంటాం కానీ అన్ని ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మనం ఇట్లా చేసుకోవడం అది రావట్లేదు కాబట్టి మీరు అందరు కూడా ముందుకు రావాలి స్విమ్మింగ్ అనేది బాగా అభివృద్ధి చేయాలి ఈ మార్గూరు ప్రాంతంలో స్విమ్మింగ్ పూల్ ఉండాలనే పెద్ద పెద్ద టౌన్లోనే ఉండట్లేదు అదే అందరూ ఇట్లా చేసుకోవాలి డబ్బులు ముఖ్యం కాదు అది చేసుకున్నట్లయితే ఎక్కడి నుంచి స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోవచ్చు ఎవరైతే ముందు దీని ఆద్యం ఒకసారి ఆ వ్యక్తికి రాజాకి అంత క్రెడిట్ అంతా దొరుకుతుంది కాబట్టి వన్స్ అగైన్ కన్వర్సేషన్ కాదా నువ్వు చాలా బహుమతంగా ఉంటావు అని నిమిషాల్లో కొంచెం చెప్పాలి ఫిజికల్ స్పోర్ట్స్ దగ్గర కానీ కోర్చు చాలా సీరియస్ గా ఉంటారు సో ఆ రకంగా ఉంటే ఇంకా మంచి మంచి రిజల్ట్స్ వస్తాయి పిల్లలు పెద్దలు అందరూ కూడా ముందుకు వచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్తారు కాబట్టి ఈ సందర్భంగా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి ఇక్కడ గిఫ్ట్ కి మమ్మల్ని పిలిచినందుకు ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వన్స్ అగైన్ అందరూ కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ